కర్కాటక రాశి వారికి 2026లో గురు ప్రభావంతో లైఫ్ అదృష్ట పదంలో నడవబోతుంది. కానీ రాహుకేతువుల మార్పు అనేటటువంటిది ఆ యొక్క అదృష్టాన్ని పరీక్ష పెట్టబోయేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. సో 2026లో ఈ గ్రహ మార్పులు కర్కాటక రాశి మీద ఏ విధంగా ప్రభావం చూపించబోతున్నాయో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అదేవిధంగా లాస్ట్ వరకు ఈ వీడియో చూసినట్లయితే మన వ్యూవర్స్కి ఒక సర్ప్రైజ్ రివీల్ అనేటటువంటిది ఉంది. అదేంటో మీరు పూర్తి వరకు వీడియో చూస్తే తెలుస్తుంది. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ముఖ్యంగా వ్యక్తిగతంగా కానీ సాంఘిక పరంగా కానీ గౌరవ ప్రతిష్టలు అనేటటువంటివి బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. తలవని తలంపుగానే అభివృద్ధి పదంలో మీరు నడవడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. సరైన మార్గదర్శకత్వంలో మీరు నడవడానికి సరైనటువంటి గురువులు మీకు తారసపడటం అనేటటువంటి జరుగుతుంది. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఖచ్చితంగా మెరుగైన ఫలితాలు మీరు పొందడానికి మంచి అవకాశాలు అవి కనబడుతున్నాయి. విద్య, ఉద్యోగ, వివాహ, సంతాన సంబంధమైనటువంటి ఫలితాలన్నీ కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. ధనయోగం ఖచ్చితంగా పెరగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారస్తులకు కూడా మంచి కాలంగా చెప్పుకోవడానికి అవకాశం ఉంది. కానీ కొంచెం పప్పులో కాలేసేటటువంటి అవకాశాలు, ఏదైనా స్కీమ్స్ కానీ లేకపోతే వేరే అడిషనల్ ఇన్కమ్స్ కోసం ట్రై చేసేటప్పుడు ఏదన్నా మూడో వ్యక్తికి డబ్బులు ఇచ్చి మోసపోవడం కానీ ఇట్లాంటివి జరగడానికి కూడా కొంత అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. ఆ పరంగా కూడా కొంచెం జాగ్రత్తలు అవి తీసుకోవడం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. దాంతోపాటు గత జన్మలో చేసినటువంటి పుణ్యం అనేటటువంటిది మీకు ఇప్పుడు అక్కడికి రావటం అనేటువంటి చాలా విశేషంగా మీకు ఉపయోగపడుతుంది. మీ ఆలోచనలు అనేటటువంటివి మారుతాయి. ఎవరు మీ వారు లేకపోతే ఎవరు శత్రువులు అనేటటువంటిది కూడా మీరు తెలుసుకోగలుగుతారు. సో దాంతో మీ యొక్క లైఫ్ మీద చాలా క్లారిటీ తెచ్చుకుంటారు. దాంతోపాటు టైం వేస్ట్ పనులన్నీ కూడా చాలా వరకు తగ్గించుకొని మీరు ముందుకడుగు వేయటం కూడా జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు స్త్రీ మూలక ధనలాభం అనేటటువంటిది బాగా కనబడుతుంది. అదేవిధంగా గుప్త స్త్రీలతో సమావేశాలు అవి జరగటం, వాటి వల్ల కూడా మీకు బెనిఫిషియల్గా ఉండటం జరుగుతుంది. కానీ ఎప్పటికైనా కూడా కర్కాటక రాశి వాళ్ళు ఆపోజిట్ సెక్స్ అంటే మేల్ ఫీమేల్తో, ఫీమేల్ మేల్తో కొంచెం జాగ్రత్తగా డిస్టెన్స్ రిలేషన్షిప్ పెట్టుకోవడం మంచిది. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. దాంతోపాటు ప్రయాణాలలో కూడా కొంచెం ఇబ్బందులు అవి పడడం అవకాశాలు కనబడుతున్నాయి. విదేశీ నివాస యత్నాలు వెళ్ళి కూడా కొంచెం బాగా స్ట్రగుల్ అవ్వడానికి ఎక్కువ శాతం అవకాశాలు కనబడుతున్నాయి. రాహు అష్టమంలో ఉండటం ప్రధానమైనటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రభావితం చేస్తుంది. అందులోనూ కూడా స్త్రీలకి ముఖ్యంగా గైనకాలజీ రిలేటెడ్ సమస్యలు కానీ, లేకపోతే గర్భాశయ సంబంధమైనటువంటివి, కిడ్నీలో స్టోన్స్ కానీ ఇట్లాంటివి రావడానికి హైడ్రేషన్ అనేటటువంటి ప్రాపర్గా మెయింటైన్ చేయటం అనేది చెప్పదగిన సూచన. అదేవిధంగా సంతానం కోసం చూసేటటువంటి వాళ్ళకి అబార్షన్ కానీ మిస్క్యారేజ్ కానీ జరగడానికి అవకాశాలు కనబడుతున్నాయి. వాటి పరంగా కూడా కొంచెం డాక్టర్ సలహాతో ముందడుగు వేయటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన.
దాంతోపాటు అకాల భోజనం, టైంకి భోజనం చేయలేకపోవటం, దాంతోపాటు కొంచెం దేహ కష్టము, అనవసరమైనటువంటి నిందలు ఇట్లా పట్టడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కొంచెం దేనిని కూడా హార్ట్కి తీసుకోవద్దు. ముఖ్యంగా మీ ఫిజికల్ హెల్త్ కన్నా కూడా మెంటల్ హెల్త్ని చాలా బ్యాలెన్స్ చేయటం అనేటటువంటిది ఈ సంవత్సరం చెప్పదగినటువంటి సూచన. నాలుక మీద నియంత్రణ సాధించండి. అది మీరు నాలుకని అంటే ఇంకా అన్ని రకాలుగా మీరు తీసుకోండి. అంటే ఫుడ్ తీసుకోవడం ఇంటేక్ విషయంలో కానీ, లేకపోతే మాట మాట్లాడేటప్పుడు కూడా ఒక్కోసారి కోపంలో మాట్లాడటం వల్ల ఎంతోమందిని చాలా మీకు ఉపయోగపడేటటువంటి వ్యక్తులను కూడా మీ స్వప్రయోజనాలు మర్చిపోయి కూడా మీరు మాట్లాడటం వల్ల మీరు నష్టపోతున్నారు. దాన్ని కూడా చాలా కన్సిడరేషన్లోకి తీసుకోవాల్సినటువంటి పాయింట్గా చెప్పవచ్చు. వాహన ప్రమాదాలు కూడా కనబడుతున్నాయి. అందువలన కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సంవత్సరం వివాహం కానటువంటి వాళ్ళకి వివాహం అవడానికి మంచి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అదేవిధంగా ఏదైనా కోర్టు సమస్యలు అవి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్గా కనబడుతూ ఉంది. కానీ ధర్మం మీ వైపు ఉంటే ఖచ్చితంగా మీరు గెలవటం అనేటటువంటి జరుగుతుంది. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడటం మాత్రం చేయవద్దు. అమావాస్య ముందు రోజు, అమావాస్య తర్వాత రోజు తప్పనిసరిగా పరిహారాలు అవి పాటించండి. ముఖ్యమైన నిర్ణయాలు అవి తీసుకోవద్దు. దాంతోపాటుగా నార్త్ ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్ మీకు అంత అనుకూలంగా ఉండదు. ఆ పరంగా జాగ్రత్తలు అవి తీసుకోండి. భూ, గృహ, వాహన సుఖ సంతోషాలు అనుకూలంగా ఉన్నాయి. కానీ ఎక్కడా కూడా ఏ చిన్న పొరపాటుకి కూడా మీరు అవకాశం ఇవ్వకుండా ముందడుగు వేసినట్లయితే చాలా వరకు గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మెరుగైన ఫలితాలు మీరు పొందడానికి అవకాశం ఉంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే బుధ దశ కానీ శని దశ జరుగుతున్నటువంటి వాళ్ళకి సమస్యలు ఎక్కువగా ఉండటానికి అవకాశం కనబడుతుంది. అందువల్ల మీరు తప్పకుండా మీ జాతకాన్ని చెక్ చేసుకోవడం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఉద్యోగస్తులకి ఇన్కమ్ అనేటటువంటిది పెరుగుతుంది, బాధ్యతలు పెరుగుతాయి, ఇష్టం లేని ప్రదేశానికి బదిలీ కూడా జరగడానికి అవకాశం ఉంది. కానీ ఇది మీలో ఉన్నటువంటి బెస్ట్ అవుట్పుట్ బయటకు తీసుకురావడం అనేటటువంటిది జరుగుతుంది. సో ఏది జరిగినా మన మంచికే అనేటటువంటి సామెత ఒకటి ఉంది కదా. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు కొంచెం పని చేసుకుంటూ వెళ్ళినట్లయితే మాత్రం భవిష్యత్తు మంచి ఆశాజనకంగా రాబోయే రోజులకు ఉపయోగపడేటటువంటి టైంగా ఈ టైం చెప్పుకోవచ్చు. సాఫ్ట్వేర్స్ రంగాల వాళ్ళు కానీ లేకపోతే టెక్నాలజీ అనేది బాగా అభివృద్ధి చెందుతుంది. కర్కాటక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఈ టెక్నాలజీస్ని, కొత్త సాఫ్ట్వేర్స్ని అవి కనిపెట్టడం కానీ, కొత్త టెక్నాలజీస్ని తీసుకురావడానికి, కొత్త పోకడలు సృష్టించడంలో కూడా చాలా నైపుణ్యం కలిగి ఉంటారు. కానీ చిన్న చిన్న ఫెయిల్యూర్స్ రాగానే మూడ్ స్వింగ్స్ కానీ, లేకపోతే అసలు లోపలికి వెళ్ళి తలుపేసుకోవడం, బయటికి రాకపోవడం, ఇట్లాంటివి కొంచెం తగ్గించుకోవటం అనేటటువంటిది చెప్పదగిన సూచన. ఎప్పుడు ఎలా ఉంటారో అర్థం కాదు అనేటటువంటి అపవాదు కూడా ఉంటుంది మీ మీద. అందువల్ల ఏంటంటే మెయింటైన్ సమ్ టెంపో అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన అనమాట. సో అదేవిధంగా ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా మంచి ఉద్యోగం అది దొరుకుతుంది. దాంతోపాటు శాలరీ అది హైక్ అవ్వడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఈ సంవత్సరం మీరు నేర్చుకునేటటువంటి విషయాలు ఏవైనా కూడా భవిష్యత్తులో చాలా బాగా ఉపయోగపడతాయి. సంతానం కోసం కోరేటటువంటి వాళ్ళకి ఫస్ట్ అబార్షన్ అయ్యి తర్వాత సంతానం కలగడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా మీకు ఏప్రిల్ నుంచి లైఫ్లో మంచి చేంజెస్ వస్తాయి. జూన్ నుంచి మరింత అనుకూలంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అక్టోబర్ నుంచి మరింత మంచి ఫలితాలు పొందడానికి అవకాశాలు అవి కూడా కనబడుతున్నాయి. కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, లేకపోతే మంచి ప్రాజెక్ట్స్లో మీరు ఇన్వాల్వ్ అవ్వటము, మంచి జాబ్ చేంజెస్ రావటం వల్ల కూడా మీ మానసిక ఉల్లాసానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ట్రేడింగ్ చేసేటటువంటి వాళ్ళు లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే అత్యాశకు పోవద్దు, చక్కగా బేసిక్స్ ఫాలో అవుతూ జాగ్రత్తగా చేసుకోవడం చెప్పదగినటువంటి సూచన. కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు కూడా అనుకూలంగా ఉంది. Real estate and construction field కూడా మంచి అభివృద్ధికరంగా కనబడుతూ ఉంది. వ్యవసాయదారులు కూడా అనుకూలంగా ఉంది. కౌలుదారులకు కూడా మంచి అనుకూలం ఉంది. పౌల్ట్రీ కూడా మంచి అవకాశాలు అవి కనబడుతున్నాయి. శనివారం, బుధవారం అనేటటువంటి మాత్రం ఖచ్చితంగా పాటించండి. అదేవిధంగా సో 2026లో కర్కాటక రాశికి సంబంధించి ప్రధానమైనటువంటి పరిహారం ఏమిటంటే శ్రీశైలంలో ఈశ్వర ఆరాధన చేయటము, ఈశ్వరుడికి అభిషేకం చేయించడం, అమ్మవారి కుంకుమ పూజ చేయించడం, వీలైతే అక్కడ నిద్ర చేయటం అనేటటువంటిది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది అనేటటువంటిది మీరు తెలుసుకోండి. అదేవిధంగా మీరు చేయబోయేటటువంటి పనులు ఎవరికి కూడా ముందుగానే చెప్పొద్దు. నరఘోష అనేటటువంటిది చాలా బాగా ఎక్కువగా ఉంది. నరఘోషకు సంబంధించి మాత్రం ఖచ్చితంగా ఒక యంత్రాలు ఒక ప్యాకేజ్ లాగా ఉన్నాయి. అవి కావాల్సిన వాళ్ళు మమ్మల్ని వాట్సాప్లో సంప్రదించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇందాక వ్యూవర్స్కి ఒక లాస్ట్లో ఒక ఇంపార్టెంట్ న్యూస్ రివీల్ చేస్తానని చెప్పాను కదా. సో మీ పేరు, మీ date of birth, time, place of birth comment సెక్షన్లో మీరు మెన్షన్ చేసినట్లయితే ప్రతి 15 రోజులకి ఒక జాతకం అనేటటువంటిది తీసుకొని దాన్ని డీటెయిల్డ్ వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేయటం అనేటువంటి జరుగుతుంది. అందులో మీ యొక్క జన్మ నక్షత్రము, రాశి, లగ్నము, దాంతోపాటు మీకు జరుగుతున్నటువంటి దశ, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, టర్నింగ్ పాయింట్ ఎప్పుడుంది, మీ జాతకాన్ని శాసించే అత్యంత శక్తివంతమైన పాజిటివ్ ప్లానెట్స్ ఏంటి, నెగిటివ్ ప్లానెట్స్ ఏంటి డీటెయిల్స్ చెప్తాను. కమింగ్ 5 years మీ లైఫ్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఏ రంగాలు మీకు బాగా కలిసి వస్తాయి, మీ లక్కీ కలరు, అదేవిధంగా unlucky colour, lucky facing, unlucky facing, lucky days, lucky dates, ఇలా ఎంతో విలువైనటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను ఇవ్వటం జరుగుతుంది. సో ఇంత ముఖ్యమైనటువంటి డీటెయిల్స్ కాబట్టి తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అదేవిధంగా మీ ఫ్యామిలీకి ఈ యొక్క వీడియోని షేర్ చేయటం వల్ల వాళ్ళ డీటెయిల్స్ పిక్ అయితే కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. శుభం.